డేరింగ్ అండ్ డాషింగ్ సినిమా కథానాయకుడు, యంగ్ అండ్ డైనమిక్ హీరో శ్రీరామ్ గారి జన్మదిన సందర్భంగా తమ సినిమా ఎక్కడ షూటింగ్ ప్రారంభిస్తాము, నటీనటుల నటించే పాత్రలను వివరిస్తూ విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు.
కాబట్టి మా మూవీలో డేరింగ్ అండ్ డాషింగ్ చిత్రంలో ఎవరెవరు ఏ క్యారెక్టర్స్ అనేది అనౌన్స్మెంట్ ఉంటుంది మరియు ఎప్పుడు షూటింగ్ అనేది అనౌన్స్మెంట్ ఉంటుందండి. అందుకోసం ఈరోజు మా 7TV ఛానల్కి పిలవడం జరిగింది. బ్రహ్మాండంగా మేము అందరికీ ఎవరు ఏ క్యారెక్టర్ కావాలో చెప్తాము. ప్రతి ఒక్కరు విని సంతోషపడతారని కోరుకుంటూ, మరియు షూటింగ్ డేట్ కూడా అదే అనౌన్స్మెంట్ కూడా ఇస్తాము. ఫస్ట్ ఎవరు ఏ క్యారెక్టర్ చెప్పినాక నెక్స్ట్ చెప్తాము. హీరో ఫ్రెండ్స్ క్యారెక్టర్ వచ్చి రవి మీసేవ, శివకుమార్ బుచ్చి, సలాం శ్రీరామ్, శ్రీరామ్ తమ్ముడు, లక్ష్మయ్య కామాక్షయ్య పేరు మామగారు క్యారెక్టర్, వెంకటేష్ శ్రీకాకుళం, చలపతి, వీళ్ళు ఆరు మంది ఫ్రెండ్స్ క్యారెక్టర్ అండి. విలన్స్ వచ్చి రవి శర్మ విలన్, కొడుకు మల్లి, ప్రదీప్ కొడుకు కిరణ్, రాజేష్, ఈ ఫోర్ నెంబర్స్ కొడుకులు కాబట్టి. నెక్స్ట్ వచ్చి పోలీస్ డిపార్ట్మెంట్ సిఐ క్యారెక్టర్ వచ్చి చాంద్ బాషా, ఎస్ఐ వచ్చి కిరణ్ బాషా, మరియు కానిస్టేబుల్ వచ్చి కోటయ్య, అసిస్టెంట్ డీజే మణి కడప, చందు హైదరాబాద్ కానిస్టేబుల్, నర్సయ్య బుచ్చి కానిస్టేబుల్, సోను హైదరాబాద్ కానిస్టేబుల్, సత్యరాజు లక్ష్మయ్య కుమారుడు కానిస్టేబుల్, వీళ్ళు వారు కానిస్టేబుల్ క్యారెక్టర్లు. మరియు లాయర్ క్యారెక్టర్ వచ్చి రెడ్డి రవీందర్ రెడ్డి లాయర్ నెల్లూరు, చిట్టి బుచ్చి సీను, వీళ్ళు ముగ్గురు లాయర్స్ ఈ మూవీలో. తర్వాత వచ్చి హీరోయిన్ హోమ్ మినిస్టర్ క్యారెక్టర్ వచ్చి శ్రేయా కంపెనీ అధినేత ఎండి మన ఆగస్ట్ గారు, పిఏ రహమాన్ గారు, ఎమ్మెల్యే సింగంశెట్టి శ్రీనివాస్ గారు, కొడుకు హరి కశ్మూర్ అబ్బాయి, వీళ్ళు ఒక కొన్ని క్యారెక్టర్స్ అండి. మరియు హీరోయిన్ అమ్మ నాన్న క్యారెక్టర్ వచ్చి మధుసూదన్ రావు రాయచోటి, భార్య సుభాషిణి కృష్ణా జిల్లా, కూతురు మేఘన హీరోయిన్, చెల్లెలు కావేరి మనుబోలు, విజయలక్ష్మి అమ్మ క్యారెక్టర్ శ్రీరామ్ గారికి రాజమండ్రి, మరియు తమ్ముడు క్యారెక్టర్ భరత్ హీరోయిన్ తమ్ముడు క్యారెక్టర్. హీరో డాడీ హరికృష్ణ గారు, అతను తెచ్చి ఏలూరు అండి, చాలా మంచి వ్యక్తి క్యారెక్టర్. దీంట్లో అమ్మగా వచ్చి దివ్యారెడ్డి చేస్తుంది తిరుపతి అమ్మాయి, చెల్లి సోను తిరుపతి అమ్మాయి క్యారెక్టర్ చేస్తుందండి. వెంకి కడప బాలు, వీళ్ళు ముగ్గురు ఒక గ్యాంగ్లో ఉంటారు కాబట్టి వాళ్ళు ఉంటారండి. కామెడీ రోల్స్కి వచ్చి అప్పారావు గారు, ఉప్పల బాలు, చిట్టిబాబు మరియు సుమన్ శెట్టి గారు నటిస్తున్నారండి. దీంట్లో ఓవరాల్గా చూసుకుంటే ఈ టోటల్గా నెంబర్స్ వచ్చి 44 క్యారెక్టర్లు అండి. ఎందుకంటే ఈ సినిమా ఒక అద్భుతంగా మూడు భాషల్లో వస్తుంది కాబట్టి పెట్టుకుంటున్నాము. దీనికి మరియు కళాకారులు కూడా ఎక్కువ మంది కావాలనే మేము ప్రకటించడం జరిగింది. రెండుసార్లు ఆడిషన్ పెట్టాము, సక్సెస్ఫుల్గా జరిగింది. కాబట్టి ఈ 44 మంది క్యారెక్టర్లు అవైలబుల్లో ఉంటాయి. దీంట్లో విలన్ కొడుకుగా అద్భుతమైన క్యారెక్టర్లు మంచివి ఉన్నాయి. అంటే ప్రతి ఒక్కరు మంచి క్యారెక్టర్లే పర్ఫెక్ట్గా చేసుకున్నాము. కాబట్టి ఈ సినిమా ప్రతి ఒక్కరూ మాకు అందరూ అందుబాటులో ఉండే డేట్ కూడా అనౌన్స్మెంట్ ఇస్తున్నాను. రేపు జూలై 10వ తేదీ నుంచి షూటింగ్ రాయచోట్లో ఫస్ట్ షెడ్యూల్ జరుగును. ప్రతి ఒక్కరు మాకు అందరూ అందుబాటులో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దీంట్లో వచ్చి మా శివ, మా తమ్ముడు బుచ్చి అబ్బాయి ఒక ఫ్రెండ్ రోల్, మంచి రోల్ చేస్తున్నాడు. మరి ప్రొడక్షన్ మేనేజర్గా సుధీర్ గారు చేస్తూ దీంట్లో ఒక క్యారెక్టర్ కూడా చేస్తున్నాడు మాకు. మరియు ఈ తమ్ముడు వచ్చి ఈ అబ్బాయి విలన్ కొడుకుగా చేస్తున్నాడు. ఏం పేరమ్మా? ప్రదీప్. ప్రదీప్. కాబట్టి అందరూ చూసి మా సినిమా ఆదరిస్తారని కోరుకుంటున్నాము. డైరెక్టర్గా వచ్చి శ్రీకృష్ణ కిషోర్ గారి డైరెక్షన్లో ఇది నాకు నాలుగో చిత్రం అని ప్రకటించడం జరుగుతుంది. ఎందుకంటే ఆయనతో నాలుగో చిత్రం చేస్తున్నాం. ఇంకొకటి కూడా ఈ సినిమాలే కాకుండా ఈ రోజు మీకు గుడ్ న్యూస్ కూడా మీకు చెప్పాలనుకుంటున్నాను. జైల్ మూవీ బోయపాటి గారు, చిన్నాయన కొడుకు డీకే బోయపాటి గారు, ఆయన ఆధ్వర్యంలో ఈయన తొమ్మిదో చిత్రం కూడా స్టార్ట్ చేస్తున్నాము. అది వచ్చి జూలై ఎండింగ్ స్టార్ట్ చేస్తాం. ప్రతి ఒక్కరూ మా సినిమాలు చూసి ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ young and dynamic hero Sriram. Thank you very much.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.